నమస్తే, welcome to ప్రజా చైతన్యం. నేను మీ జ్యోతి. మోపిదేవి వెంకటరమణ, ఆళ్ళ నాని, పోతుల సునీత, బీద మస్తాన్ వంటి సీనియర్లు, అనుభవజ్ఞులు నిష్క్రమణలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయింది. జగన్ నేతృత్వంలోని పార్టీ వచ్చే ఐదేళ్ల పాటు నిలదొక్కుకోవడంలో గట్టి సవాలును ఎదుర్కోవాల్సి వస్తుంది. అందరూ ఒక్కొక్కరు నిష్క్రమిస్తున్న వేళ విజయసాయిరెడ్డి సోషల్ మీడియా ద్వారా ఓ సందేశాన్ని పంచుకున్నారు. ఇది ys jagan పట్ల ఆయనకున్న విధేయతకు సంబంధించింది. నేను వైఎస్ఆర్సీపీకి విధేయత, అంకితభావం, నిబద్ధత కలిగిన కార్యకర్తనని స్పష్టం చేయాలనుకుంటున్నారు. నేను వైఎస్ఆర్సీపీలోనే ఉంటాను. ys jagan గారికి నాయకత్వంలో పనిచేస్తాను. నేను వైఎస్ఆర్సీపీని వీడి మరో రాజకీయ పార్టీలో చేరుతున్నట్లు మీడియాలో ఒక వర్గం చేస్తున్న నిరాధారమైన ఊహాగానాలు, తప్పుడు సమాచారాన్ని నేను ఖండిస్తున్నాను అని విజయసాయి ట్వీట్ చేశారు. జగన్కు పూర్తి విధేయత చూపుతున్నట్లు విజయసాయి ప్రకటించడం ఇక్కడ అందరి దృష్టిని ఆకర్షించింది. విజయసాయి వైసీపీని వీడడంపై మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ డిజిటల్ మీడియా కానీ ఊహాగానాలు చేయలేదు. మోపిదేవి, ఆల్లా వంటి వారి పార్టీని వీడడం గురించి మాత్రమే చర్చ జరిగింది. అయితే ఎక్కడా లేని విధంగా విజయసాయి స్వయంగా జగన్తో అంటగాగుతున్నారని, ఊహాగానాలతో వాస్తవం లేదని ఒక ప్రకటన చేశారు. మొదట్లో ఎలాంటి ఊహాగానాలు లేకపోవడంతో ఇది అందరి దృష్టిని ఆకర్షించింది. అసలు నిజం చెప్పాలంటే ఇన్నాళ్ళు పోటాపోటీగా తమతో తలపడిన విజయసాయిని తమ పార్టీలో చేర్చుకోవడం ద్వారా టీడీపీ లేదా జనసేన ఆయనతో చేతులు కలిపి పనిచేసే అవకాశం లేదు. బీజేపీ విషయంలో కూడా అలాగే ఉంటుంది. ఈ తరుణంలో విజయసాయి ఎలాగైనా వైసీపీలోనే ఉండాల్సిందేనని ఓ అనుభవజ్ఞుడైన రాజకీయ విశ్లేషకుడు వ్యాఖ్యానించారు. అందుకే జగన్తో కొనసాగుతున్నాడని విజయసాయి ఉద్ఘాటించాల్సి వచ్చిందని అంటున్నారు.